Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం, మీరు చేయబోవు పని యెహోవా దృష్టికి అనుకూలమని చెప్పెను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీరు చేయబోవు పని యెహోవా దృష్టికి అనుకూలమని చెప్పెను. సో ఈ మాటలు దానీలతో మీకా సెలవిస్తూ వచ్చాడు అనమాట. సో మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దానీలు అంటే ఇస్రాయేల్ గోత్రములలో ఆ దినం వరకు దానీలు స్వాస్థ్యము పొంది ఉండలేదు. అంటే వాళ్ళు సమ స్వాస్థ్యము కొరకే వాళ్ళు దేవుని యొద్ద విచారించినట్లుగా, అంటే ఒక యాజకుని యొద్దకు వచ్చి పరిస్థితి ఏంటో ముందుగానే వాళ్ళు అంటే యాజకుని ద్వారా దేవుని యొక్క అంటే నడిపింపు వాళ్ళు తెలుసుకోవటానికి మీకాను ఆశ్రయించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. సో మీకా సెలవిచ్చిన విధానంగా వాళ్ళు వెళ్తూ వచ్చారనమాట. అప్పుడు వారు మేము చేయబో పని శుభమగునో కాదో మేము తెలుసుకున్నట్లు దయచేసి దేవుని యొద్ద విచారించమని అతనితో అనగా, వెంటనే అక్కడ తను చెప్పినట్లుగా మనం వాక్యం చదువుతాం. మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలమని వారితో చెప్పాను. అంటే దానీలు చక్కని గ్రహింపు కలిగినటువంటి వ్యక్తులని మనం చెప్పుకోవచ్చు. అండ్ మనము అంటే వాళ్ళు ఈ దానీలు అబ్రహాం, ఇస్సాక్, యాకోబుల యొక్క జీవితంలో వారి జీవితంలో దేవుడు చేసినటువంటి మేళ్ళు, సో వాళ్ళు వినడం మాత్రమే కాదు, చూడడం మాత్రమే కాదు, వాళ్ళు అవి ఆచరణలు కూడా పెట్టినట్లుగా మనం ఈ సందర్భాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనం గ్రహించవచ్చు అనమాట. అంటే వాళ్ళు ఎంత భక్తి గల వాళ్ళు, ఎంత గ్రహింపుతో కూడిన వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారో మనము తెలుసుకోవచ్చు. వాళ్ళు వెను వెంటనే మాకు స్వాస్థ్యం కావాలి కదా అని వెళ్ళలేదు. అంటే దేవుడు మన యొద్ద అంటే మనం వెళ్ళేటువంటి విషయం అది అనుకూలమా కాదా అని వాళ్ళు ఒక యాజకుని దగ్గరికి వెళ్ళి వారి యాజకుని దగ్గర సలహాను పొంది వెళ్ళినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో తద్వారా వాళ్ళు వెళ్ళినటువంటి పని జరిగించబడినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఉదయకాలం సో నువ్వు చేస్తున్నటువంటి పని అది మంచిదో కాదో, నువ్వు ఏ పని చేపడుతున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుని యొద్దకు వెళ్ళి విచారించడం మనం నేర్చుకోవాలి. దానీలు అదే చేస్తూ వచ్చారు. సో తద్వారా వాళ్ళు చేయబో పని అనుకూలమని అక్కడ మీకా సెలవిస్తూ వచ్చాడు. మనం చేసేటువంటి పనులన్నీ కూడా దేవుడు అనుకూలం చేయాలంటే, దేవుని దృష్టిలో అంగీకారంగా ఉండాలంటే మనం దేవుని యొక్క సలహాలు పొందేవారంగా మనం ఉండాలి. సో దినవృత్తాంతాల గ్ర ద్వితీయోపదేశకాండము రెండో అధ్యాయం ఏడో వచనం చదివితే, నీ చేతుల పనులన్నిట్లోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. అక్కడ మనం ఇస్రాయేల్ గురించి చదువుతాం. వాళ్ళ అరణ్యంలో ఉన్న నలభై సంవత్సరాలు కూడా దేవుడు అద్భుతమైన విధానంలో వాళ్ళని పోషిస్తూ వచ్చాడు. సో దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు కాబట్టి ఏది కూడా తక్కువ కాకుండా వారికి కావాల్సినది ప్రతిదీ అనుగ్రహించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. సో ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. మనం చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలంగా ఉంటూ వచ్చినప్పుడు మనం చేసే పనులన్నింటినీ దేవుడు ఆశీర్వదిస్తాడు.
మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం చదివితే, పని అంతయు నీవు ముగించే వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవకయుండును. సో ఈ మాటలు దావీదు సొలొమోనుతో సెలవిచ్చినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అక్కడ నువ్వు భయపడొద్దు, జడియొద్దు, ఆ అంటే నువ్వు చేయబోయేటువంటి పని ఏ అది ఏవైనా కూడా నీ పనంతా కూడా నువ్వు ముగించే వరకు కూడా ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవక ఉంటాడు. అంటే కారణం ఏంటంటే నువ్వు దేవుణ్ణి అంటే మా దేవుడు ఎవరో నీవు గ్రహించాలి, దేవుడు చెప్పినటువంటి వాక్యాన్ని నీవు అంగీకరించాలి. మనం ఇదే అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చదివినట్లయితే దేవుడు ఎవరో అక్కడ దావీదు సొలొమోనికి బయలుపరిచినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అంటే యెహోవా అందరి హృదయాలు పరిశోధించే దేవుడు, ఆలోచనలు సంకల్పములు ఎరిగిన దేవుడు. ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన సేవిస్తూ వచ్చినప్పుడు ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఒకవేళ నీవు విసర్జిస్తే ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేస్తాడు. సో నిన్ను ఎంత మాత్రంను విడవక ఉండాలంటే దేవుని నువ్వు హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా సేవించాలి. సో నువ్వు చేసేటువంటి పని అంతా కూడా దేవుడు ఖచ్చితంగా నీకు తోడై ఉంటాడు, నిన్ను ఎంత మాత్రం కూడా విడవకుండా ఉంటాడు. కాబట్టి నువ్వు బలం పొంది ధైర్యం తెచ్చుకొని ఈ పని పూనుకొనమని అక్కడ దావీదు సొలొమోను బలపరిచినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు సొలొమోను బలపరచడమే కాదు, దానీయులను మీకా బలపరచడమే కాదు, ఉదయకాలం దేవుడు మనతో కూడా సెలవిస్తా ఉన్నాడు. సో మనం చేసేటువంటి పని దేవుని దృష్టిలో అనుకూలంగా ఉండాలంటే దానీయుల వలె దేవుని యొద్ద విచారించే మంచి మనస్సును మనం కలిగి ఉండాలి. దేవుని యొద్దకు వెళ్ళి సో దేవుని ద్వారా మనం దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించి మనం ముందుకు వెళ్తూ వచ్చినప్పుడు దానీయులు ఏ విధంగా అయితే స్వాస్థ్యాన్ని పొందుతూ వచ్చారో, సో సొలొమోను ఏ విధంగా అయితే తన మందిర పని అంతట్లో కూడా దేవుడు ఏ విధంగా తనకు సహాయపడుతూ వచ్చాడో, ఒక గొప్ప రాజుగా తనని ఏ విధంగా ఆశీర్వదిస్తూ వచ్చాడో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలం మన పితరులకు తోడయుండి సహాయం చేసినటువంటి దేవుడు మనకు కూడా అన్ని విషయాలు ఆయన తోడయుండి సహాయం చేసేటువంటి దేవుడు. మనము దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించే వారంగా మనం ఉండాలి. ఉదయకాలం నీకున్న పనులను బట్టి, నువ్వు చేసేటువంటి పనులను బట్టి నువ్వు సంశయిస్తున్నావా? ఉదయకాలం నేను చేసే చేయబో పని అది అనుకూలమా కాదా, నేను ఏ విధంగా చేస్తున్నాను, అయ్యో నేను చేస్తున్న ఈ కష్టార్జితం వల్ల నాకేమి ఫలితం లేదని నిరాశపడుతున్నావా, నిస్పృహకు లోనయ్యావా, కృంగిపోయావా, అధైర్యపడ్డావా? ఉదయకాలం దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలమని చెప్పాను. దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు చేసే ఏ పనైనా దేవుని దృష్టికి అనుకూలమని ఉదయకాలం దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. సో దేవుడు మనకు అనుకూలంగా చేయాలంటే దేవుని యొద్దకు రా, దేవుని యొద్ద విచారించు. దేవుడు ఖచ్చితంగా దానియేలు వలె సొలొమోను వలె నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసే పనులన్నింటిలో అనుకూలంగా చేసి నిన్ను గొప్ప చేస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీరు చేయబో పని యెహోవా దృష్టికి అనుకూలమని చెప్పినని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు చేపడుతున్న పనులన్నింటిలో కూడా మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి అన్ని విధాల కృప చూపుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.